హలో అండి, good morning, welcome back our channel Sunny Telugu అమ్మాయిలు. ఒకసారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న వ్లాగ్ అనేది షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తీసుకొచ్చారండి, అదే చిన్న అప్డేట్ మీతో చెప్తున్నాను. మిల్క్ కూడా బయట నుంచి తీసుకొచ్చారు, అదంతా ఫిల్టర్ చేసి కాస్తున్నారు, అదంతా చేస్తున్నాను. చిన్న చిన్న క్లిప్పింగ్ షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఒక చిన్న అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నానండి. చికెన్ పచ్చడి, చికెన్ పికిల్ ఎవరికైనా కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి మా మమ్మీ వాళ్ళు. ఎప్పటి నుంచో చేస్తున్నారు చికెన్ పికిల్, అలాగా కొరియర్ చేయటము. మీకు ఎవరికైనా నిజంగానే కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ అనేది కావాలంటే నేను ఒక వీడియో చేస్తానండి, ఓకేనండి. ఈ ఒక్క చిన్న అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా అదంతా మీగడంతా వస్తే ఇంకా అదంతా నేను ఆల్రెడీ నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి ఎలా చేసుకోవాలో వీడియో చేశానండి ఆల్రెడీ. ఒకసారి కావాలంటే చెక్ చేయండి. దోసకాయ పప్పు ఎంత సింపుల్లో చేసుకోవచ్చో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. శుభ్రంగా పప్పు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని దోసకాయ పీసెస్ అలాగా పెద్ద పెద్ద పీసెస్గా యాడ్ చేస్తామండి. అలా యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, కారం, పసుపు యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ వేయించుకొని పక్కన పెట్టుకొని ఆనియన్, గార్లిక్, పోపు దినుసులు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం మెంతిపిండి పక్కన పెట్టుకోవాలండి. అలాగే కొంచెం కళ్ళుప్పు యాడ్ చేసుకొని కొంచెం ఊరికే అలా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్లో హీట్ అయిన తర్వాత ఆయిల్, గీ, నెయ్యి కూడా ఫ్రెష్ నెయ్యి నెయ్యి వేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్, పచ్చిమి ఆనియన్, ఎండుమిరపకాయలు, గార్లిక్, చినులు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, కొత్తిమీర వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్టీగా దోసకాయ పప్పు రెడీ అయిపోతుందండి. గోంగూర చట్నీ, దొండకాయ ఫ్రై, నెయ్యి, అబ్బా ఫుల్ కుమ్మేసానండి. ఈ చిన్న వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలని నిజంగానే అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఉంటాను. ఇంకో వీడియోతో కలుగుతాను. Thank you for watching. Take care. See next video. Bye.